హాయ్, ఇప్పుడు మాస్ జాతర సినిమా ప్రమోషన్స్ మొదలవుతున్నాయి. మనతోటి హీరో గారు, ప్రొడ్యూసర్ గారు ఇద్దరు ఉన్నారు. ఇది యాంకర్గా చేయడం కొంచెం కష్టంగానే ఉంది, అందుకే అన్న మనం జస్ట్ జనరల్గా రెగ్యులర్గా అన్న మీకుంటుంది అన్న ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి, సో మీరు మీడియాతో ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి ఇద్దరిని కలిపి కొన్ని క్వశ్చన్లు అడగాలని ఉందన్న.
కానీ మాకైతే ఇంట్రెస్టింగ్గానే ఉంది కాబట్టి
ఇట్లా మీడియాతో ఆడుకుంటాం ఫేమస్ ఫేమస్ అని చెప్తేనే మొన్న ఒక ఆగస్ట్లో ఒక వీకెండ్ నన్ను ఆడుకున్నారు మీడియాలో.
అవునన్న, దీంట్లో
అది ఉండాలి కదా డెఫినెట్గా, అది ఉండకపోతే ఎలాగా?
అలాగే సార్,
మీకు ఇది బాగా ఫన్గా అనిపించట్లేదు
అది ఉండాలి. అప్పుడు కాదు, అలా ఉంటేనే ఫాలోయింగ్, వ్యూవర్షిప్ పెరుగుద్ది,
అంటే కాదు,
పెరుగుతుంది.
అంటే అలాగే
ఫ్యాన్స్ పెరుగుతారు, అది ఉండాలి.
కరెక్ట్.
మరి ఏ స్థాయికి ఆడుకున్నారంటే నేను ఇంకా అసలు ఆస్తులు అమ్ముకుని దుబాయ్ వెళ్ళిపోయానని అసలు నాకు అర్థం కాలేదు.
అవునన్న,
ఆస్తులు అమ్ముకునే అంత బ్యాడ్ పొజిషన్లో ఉంటే దుబాయ్ ఎలా వెళ్తారో నాకు లాజిక్ అర్థం కాలే. దుబాయ్ ఏదో పెద్ద ఏదో పల్లెటూరు లాగా అక్కడికి వెళ్తే రిచ్
అదేనా రిచ్గా బాధపడుతున్నారన్న.
వాళ్ళ రియాక్షన్ లాజిక్ అసలు ఉంటుందా?
అదే కదన్న, కరెక్ట్.
సింపుల్.
బాధ నువ్వు అన్నట్టు రిచ్ బాధపడతారు కూడా రిచ్ కంట్రీకి వెళ్ళినప్పుడు.
బాధపడ్డానికి కూడా రిచ్గా వెళ్ళారు వంశీ గారు. అన్న ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు, సినిమా చూడమని అడగను, అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా ఏమన్నా. సో ఫస్ట్
అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను, బాగా ఎక్సైట్ అయ్యాను నేను.
బాగా ఎక్సైట్ అది, కొంచెం బాగా ఎక్సైట్ అది.
అది సరే ఇక ఇప్పుడు
అరుపులు కేకలే. అది ఎలా ఉందంటే రిక్వెస్ట్ లేదు, వార్నింగ్లో ఉంది ఆ రోజు.
వార్నింగ్లో ఉంది. కరెక్ట్. వంశీ అన్న ఎప్పుడు వార్నింగ్ కావాలి ఉంటుంది కదా.
అవునే, తప్పులు చేయకుండా ఉంటామా మనుషులు? ఇది నేనే
కొడకల్లారా రాకపోతే చెప్తా మీ పని.
తప్పులు చేయకుండా ఉండం కదా, తప్పు జరిగింది ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారైనా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్రాజ్ ఫిల్మ్స్ నమ్మాము.
కరెక్ట్.
ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా, వాళ్ళ సైడ్ తప్పు జరిగింది, మనం దొరికాము అంతే,
అంతే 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 అంతే.
మనం కానీ
ఏం చేస్తాం దానికి. ఇప్పుడు మేము తీసిన సినిమా కాదు కదా, మేము ఎలా కానీ వాళ్ళు నమ్మాము.
అవునన్నా,
పెద్ద మనిషి, ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్, ఆయన నమ్మాము, మిస్ఫైర్ అయింది, ఏం చేస్తాం దానికి, వేసుకున్నారు, పడ్డాం అంతే.
కానీ అన్న మీరు దొరకాలని చాలా మంది ట్రై చేసినట్టున్నారు, వాళ్ళకి ఖుషి ఇచ్చి లాస్ట్కి మళ్ళీ లోకాతోటి సెట్ చేశారు.
పోన్లే పోన్లే, మన సినిమా మనం తీసిన సినిమా కాకుండా బయట సినిమాతో దొరికాం, హ్యాపీ ఇంకా.
హ్యాపీ.